ఓం సాయిరామ్. దోర్నాల ప్రేమసాయి దివ్య మందిరంలో ప్రేమసాయి ప్రతిష్ట జరిగి ఈ రోజుకి వందవ రోజు సందర్భంగా ఈరోజు భజన కార్యక్రమం శ్రీ సాయి సచ్చరిత్ర అఖండ పారాయణం చేస్తూ ఉన్నారు. ఇంకొకటి.
రామ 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 రామ.
తరపు నుంచి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చాలా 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 ధన్యవాదాలు అమ్మ. ముందుగా అందరికీ సాయిరాం. ఈ రోజు బాబా గారి ప్రతిష్ఠ జరిగి వందవ రోజు. మనం ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా పదహారవ రోజు ఒక పండుగ చేసుకున్నాం. ఇరవై ఒకటవ రోజు అదేవిధంగా గురు పౌర్ణమి ముప్పైవ రోజు వచ్చింది. దాని తర్వాత నలభై ఒకటవ రోజు మండల పూజ కూడా చాలా బాగా జరిపించుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత స్వాతంత్ర దినోత్సవం కూడా మనం సెలబ్రేట్ చేసుకున్నాము. కృష్ణాష్టమి, వరలక్ష్మి వ్రతం, ఇలా ప్రతి పండుగని కూడా మనందరం కలిపి జరుపుకుంటున్నాం. ఎందుకంటే బాబా అంటే ఒక నాకు నాకు మీ నాన్న మీ ఫ్రెండ్ ఇంకొకటి ఇంకొకటి కాదు, మనందరికీ పుట్టిల్లు బాబా గుడి అంటే. అంటే మనందరికీ సమాన హక్కులు ఉంటాయి. సో దినదినాభివృద్ధి జరుగుతూ ఈ రోజు శతదిన ఉత్సవం సందర్భంగా ఇంతమంది మళ్ళీ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. వంద రోజు బాబాకు ఏదో ఒక ఉత్సవం చేయాలి అని బాగా కోరిక కలిగింది. ఏం చేయాలి, భజనకి ఎవరిని పిలవాలి, నేను ముగ్గురిని కాంటాక్ట్ చేశాను. సో బిజీ షెడ్యూల్ కదా, కుదరదు అన్నారు. నాకు విసుగొచ్చేసింది, ఇక్కడ పని అక్కడ పని, నేను మా ఇంట్లో ఉండట్లేదు, మీకు అందరికీ తెలుసు ఇల్లు పాడైపోయింది. సో ఏం చేయాలి, బాగా టెన్షన్ లో ఉన్నప్పుడు నేను బాబా తాత నువ్వే తెచ్చుకో, నాకు సంబంధం లేదు, నేను పనిముట్టుగా మాత్రమే ఉంటాను, నువ్వే తెచ్చుకో, నువ్వు ఎవరిని తెస్తావో నేను వాళ్ళని చూడాలి. నేను ఇలాగే అడిగాను. ఆ తర్వాత నాకు ఒక కాల్ వచ్చి వీరి నంబర్ ఇవ్వడం జరిగింది అనమాట. సో చిలకలూరుపేట ద్వారకామాయి భజన సమాజం వారు, సార్ ఇది మా గుడి పరిస్థితి, మూడు నెలలే ప్రతిష్ట అయ్యింది, ఇప్పుడు మా టెంపుల్ చిన్న మూడు నెలల బాబు అన్నమాట. మేము ఇప్పుడు పెంచి పోషిస్తూ ఉన్న గుడి. గుడి విషయం చెప్పగానే ఆ సార్ నాకు ఒక మాట చెప్పారు, నిజంగా కలిసి వేసింది ఆ మాట. అంటే మనం బాబా బంధువులని, వారు ఒక గుడి నిర్వహిస్తున్నారు, మనం మనం చేయి పట్టుకొని నడవాలి. మీ గుడి చిన్నది పెద్దదని కాదమ్మా, మా గుడి మీ ప్రేమసాయి మందిరానికి ఎప్పుడు సహాయ సహకారాలు కావాలన్నా నిలబడుతుంది, మేము ఎప్పటికీ మీతో నడుస్తాము, మనందరం కలిసి నడుస్తామని చెప్పారనమాట వారు. సో ఆ మాట నిజంగా ఆనందం అనిపించింది. ఎందుకంటే నిజమైన బాబా భక్తులు మాత్రమే ఆ మాట అనగలరు. బాబా దగ్గరకు వచ్చి దండం పెట్టుకోగానే బాబా భక్తులు అయిపోరు. బాబా తత్వం తెలిసి ఉండాలి. ఎలా ఉండాలి, సొంత వాళ్ళతో ఎలా ఉండాలి, బయట వాళ్ళతో ఎలా ఉండాలి, మామూలు వాళ్ళు ఇలా వేరియేషన్స్ తో ఉంటారు. కానీ బాబా పిల్లలు అలా ఉండరు. ఎక్కడున్నా వారు గుడి నిర్వహిస్తున్నారు కదా, మా గుడి మేము చూసుకోవాలి అని అనుకోలేదు. మనందరం కలిసి నడుద్దాం లక్ష్మి గారు అని వారు మంచి మాటతోటి నాకు ఎక్కడ లేని ఎనర్జీ బూస్ట్ అనిపించింది అనమాట. సో అందుకు మరొకసారి మా అందరి తరపు నుంచి మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొక విషయం, బాబా గారు చాలా సొగసుగా గజలు కట్టుకొని ఆ తాళానికి తగ్గట్టు నాట్యం చేసేవారు షిరిడీలో మధ్యాహ్న సమయంలో తహియా అనే ప్లేస్ లో. సో ఈ రోజు వీరి పాటలకి మనకేం జరిగిందంటే మనసు, బుద్ధి, చిత్తం వాటి వృత్తులు కోల్పోయాయి. అంటే పనిచేయలేదు, మనసు క్షణం కూడా ఉండదు ఖాళీగా, అది ఏదో ఆలోచిస్తూనే ఉంటుంది, బుద్ధి పక్కదారి పట్టిస్తూనే ఉంటుంది, చిత్తం ఎప్పుడో గుర్తు తెచ్చి తోచి వేస్తూ ఉంటుంది. కానీ ఈ మూడు మర్చిపోయి మూడు గంటల పాటు మనందరినీ కట్టిపడేశారు. మనమే కట్టిపడేసామంటే వారు ఆ భక్తి పారవస్యంతో నాట్యం చేస్తూ ఉంటే మన దోర్నాల ప్రేమ సాయి కూడా కాలికి గజగట్టి నిజంగా ఇక్కడ కూడా నాట్యం చేసి ఉండాలి ఈ రోజు. అంత ఆనంద అద్భుతంగా వారు ఈ రోజు ఆనంద భక్తి పారవస్యంలో ముంచేశారండి. మీ సేవలు ఇంకా ఇంకా మా గుడికి అందించాలని మా అందరి తరపు నుంచి మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాము. మా కమిటీ వాళ్ళు వస్తే వీరికి చిన్న చిన్న సత్కారం. ఇంకొక విషయం, మీరు గుడికి రాగానే అన్నదానం జరుగుతూ ఉంటుంది కదమ్మా, మా గుడి తరపు నుంచి మీకు కూడా అన్నదాన అభివృద్ధికి వారు సహాయం చేశారు ఆల్రెడీ. అందరు గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి చప్పట్లు.
ముందుకు రండి సాయి, రండి సాయి, మీరు ప్లీజ్ రండి రండి.
ప్రతి శుక్రవారం కూడా మణిదీప వలన తప్పనిసరిగా చేయండి. ఇక్కడ చక్కగా పెట్టుకోండి.
ముగ్గురు ఆడవాళ్ళు రండి, ఎవరైనా ముగ్గురు ఆడవాళ్ళు రండి. లతక్క, అత్త, మీరు కూడా రండి. అన్న మీరు ఇక్కడ నిల్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ నిల్చోండి. ముందుకు రండి సాయి, రండి సాయి, మీరు ప్లీజ్ రండి రండి.
ప్రతి శుక్రవారం కూడా మణిదీప వలన తప్పనిసరిగా చేయండి. ఇక్కడ చక్కగా పెట్టుకోండి.
ముగ్గురు ఆడవాళ్ళు రండి, ఎవరైనా ముగ్గురు ఆడవాళ్ళు రండి. లతక్క, అత్త, మీరు కూడా రండి. అన్న మీరు ఇక్కడ నిల్చోండి.
ఓం సాయిరామ్. ఈ రోజు ప్రేమ సాయి మందిరంలో బాబావారి ప్రతిష్ఠ జరిగి వందవ రోజు అన్నమాట. ఆ శుభ సందర్భంగా ద్వారకామాయి భజన బృందం చిలకలూరుపేట వారు అద్భుతంగా బాబావారికి భజన ఏర్పాటు చేశారు. ఆ మధ్యాహ్న హారతి అనంతరం పుట్టినరోజు సందర్భంగా గొలమారు రామచంద్రారెడ్డి వారి ధర్మపత్ని రమాదేవి కుమార్తె గుణవర్ధిని పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాదం భక్తులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరి తరపు నుంచి గుణవర్ధినికి happy birthday Gunavardhini, happy birthday to you, happy birthday to you. ఈ రోజు కొప్పురపూరి వెంకటేష్ గారి పుట్టినరోజు కూడా. వారు పుట్టినరోజు సందర్భంగా బాబా వారికి నూతన వస్త్రాలు సమర్పించారు. అనంతరం స్వీట్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు.
పోనిద్యా ఇంత.